Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతన్నల కోసం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి బహువార్షిక పశుగ్రాసాల సాగు పథకం అనే కొత్త పథకం ద్వారా రైతుల అకౌంట్లోకి ప్రభుత్వం నేరుగా ముప్పై మూడు వేల వరకు అయితే జమ చేయనుంది. దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఇది వర్తిస్తుంది, దీనికి కావాల్సినటువంటి అర్హతలు, డాక్యుమెంటేషన్ గురించి పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతన్నల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను అయితే ప్రవేశపెడుతుంది. ఈ కార్యక్రమంలో బహువార్షిక పశుగ్రాసాల సాగు పథకం ఎంతో కీలకంగా మారనుంది. ఈ పథకంలో భాగంగా రైతన్నల కోసం ప్రభుత్వం అకౌంట్లోకి నేరుగా ముప్పై మూడు వేల వరకు అయితే జమ చేయనుంది. ఈ కొత్త పథకం బహువార్షిక పశుగ్రాసాల సాగు పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడంతో పాటు పశువుల ఆహారం కోసం అవసరమైనటువంటి వనరులను ఉచితంగా అందజేస్తారు. ఈ పథకం ఎస్సీ, ఎస్టీ రైతులు, చిన్న మరియు Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతన్నల కోసం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి బహువార్షిక పశుగ్రాసాల సాగు పథకం అనే కొత్త పథకం ద్వారా రైతుల అకౌంట్లోకి ప్రభుత్వం నేరుగా ముప్పై మూడు వేల వరకు అయితే జమ చేయనుంది. దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఇది వర్తిస్తుంది, దీని ఈ పథకం ద్వారా ప్రభుత్వం కూలీల వేతనాలు మరియు మెటీరియల్ ఖర్చులను భరించి రైతులకు ఆర్థిక సహాయాన్ని అయితే అందజేస్తుంది. వాటి వివరాలను మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే భూమి పరిమాణం పది సెంట్లు ఉన్నట్లయితే కూలీల ఖర్చు మూడు వేలు, అలాగే మెటీరియల్ ఖర్చు మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పది సెంట్ల భూమికి ప్రభుత్వం అయితే భరిస్తుంది. అలాగే ఇరవై సెంట్ల భూమి ఉన్నట్లయితే ఆరు వేల రూపాయలు, మెటీరియల్ ఖర్చు చూసుకున్నట్లయితే ఏడు వేల నూట తొంభై ఏడు రూపాయలు. మొత్తంగా చూసుకున్నట్లయితే పదమూడు వేల నూట తొంభై ఏడు రూపాయలనైతే ప్రభుత్వం అయితే భరిస్తుంది. అదే ముప్పై సెంట్లు ఉన్నట్లయితే తొమ్మిది వేల రూపాయలు, అలాగే మెటీరియల్ ఖర్చు చూసుకున్నట్లయితే పదివేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. మొత్తంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలనైతే ప్రభుత్వం అయితే పూర్తిగా భరిస్తుంది. అలాగే యాభై సెంట్ల భూమి ఉన్నట్లయితే పదహైదు వేల రూపాయలు, మెటీరియల్ ఖర్చు పదిహేడు వేల తొంభై వందల తొంభై రెండు రూపాయలు. మొత్తంగా చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు, అంటే మొత్తంగా ముప్పై మూడు వేల రూపాయలను ప్రభుత్వం అయితే రైతన్నల కోసం ఈ పథకం ద్వారా భరిస్తుంది. దీనికి అప్లై చేయడానికి అవసరమైనటువంటి పత్రాలు మనం చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫారము, అలాగే జాబ్ కార్డు జిరాక్సు, పొలం one B xerox, Aadhaar card xerox, bank account xerox, ఈ ఐదు జిరాక్సులను తీసుకొని మనం మనకు దగ్గరలో ఉన్నటువంటి మన పంచాయతీలో కానీ వార్డులో కానీ పశు వైద్య అధికారి వద్ద ఈ పత్రాలను మనం అందజేసి సాగు చేయవలసినటువంటి భూమిలో నీటి వస్తుందని మనం వారికైతే చెప్పాలి. ఈ పథకం ద్వారా లభించే ప్రయోజనాలను మనం చూసుకున్నట్లయితే పశువుల ఆహారం కోసం పచ్చిక బొడ్డల పెంపకం మరియు రైతుల ఆదాయాన్ని పెంపొందించడం కోసం ఈ ప్రభుత్వం అయితే ఈ కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. దీనికి ప్రత్యామ్నాయ పంటల ద్వారా అదనపు ఆదాయం కూడా పొందవచ్చని ప్రభుత్వం అయితే రైతన్నల కోసం ఒక మంచి శుభవార్తను తీసుకురావడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.